నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కంటోన్మెంట్ నియోజకవర్గం పరిధి బొల్లారం వార్డ్ ఎనిమిదిలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు పర్యటించారు. సాయిబాబా మందిరంలో బాబాను దర్శించుకుని కంటోన్మెంట్ ప్రజలంతా చల్లగా ఉండాలని ప్రత్యేక పూజలు జరిపించారు. అనంతరం వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఓం సాయి కాలనీలో రాత్రిపూట పాములు ఇంట్లోకి వస్తున్నాయని, స్ట్రీట్ లైట్స్ అవసరం ఉందని ఎమ్మెల్యేకి చెప్పడంతో వెంటనే కరెంటు అధికారులతో మాట్లాడి స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశించారు.
అమ్మా, మీ డీటెయిల్ లొకేషన్ అన్ని.
మేడం, ఎల్లుండి రిప్రజెంటేషన్ రెడీ చేసేటప్పుడు ఇవన్నీ రాయండి, జల్దీ రాయండి, లేట్ చేయకండి.
వస్తానమ్మా.
అది మొత్తం ఇవన్నీ రాసి
ఎనిమిది ఇప్పుడు ఎట్లాగో ఆ పెద్ద రోడ్లో అన్నీ వేస్తున్నారు కదా సార్, జిహెచ్ఎంసీలో కలుపుతున్నారు అంటున్నారు, ఇదంతా చేస్తున్నారు కాబట్టి మాకు సెంట్రల్ డ్రైనేజీకి ఏర్పాటు చేయండి. అప్పుడు వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, మాకు ప్రాబ్లం ఉండదు.
బయటికి తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఏదైనా సెప్టిక్ ట్యాంకులు ఉన్నాయి అందరికి, కంటోన్మెంట్ రూల్ ప్రకారం సెప్టిక్ ట్యాంకులు ఉన్నాయి. కొన్ని ఇళ్లలో సెప్టిక్ ట్యాంకులు కూడా లేవు, అది కూడా నేను చెప్తున్నా.
ఇప్పుడు అంతిమంగా మనకి ఏం కావాలో చెప్పండి.
అగో సార్, స్మెల్ వస్తానే ఉంది సార్.
పాములు రోజుకి నాలుగు పాములు సార్, ఇవే మా ఇల్లులు.
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తా సర్వా వేదవిద బ్రాహ్మణే వసంతే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిదేభ్యో దివే దివే నమస్కుర్యాణం శ్రీలం కీర్తయే దేతా ఏవ దేవతా ఆప్రీణాతి పర్యా ఆప్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రోత్తమమహద్భవతి సర్వస్యాప్యై సర్వై.
మేడం రిప్రజెంటేషన్ చేస్తారు.
నాకు అడ్రస్ తీసుకుంటే ఇవ్వండి.
మాకు మీరు చేసేటప్పుడు
మీరు అవన్నీ రాసి ఇవ్వండి.
బాబా బాబా
నాకు ఇవ్వండి, నేను
ఇప్పుడు నా- నాకు ఇస్తే నేను వారికి బోర్డుకి కూడా రాసిస్తాను.
छोटे थे, खेलने को जगह नहीं थी, सब लगते थे तेरा बॉल मेरे घर में आ गया.
బాబా కాలనీలో పిల్లలకి బాగా.
ఇది మా కాలనీ అండి.
ఇది
ఇట్లానే ఉన్నతి చేయండి, మా బాబాకు కూడా కొంచెం మంచిగా ఇది చేయండి.